అర్జునుడు కృష్ణుడితో, బావా, ఇక్కడ ఎండలు అధికంగా ఉన్నాయి, మనం వన ప్రాంతాలకు వెళ్ళి కొన్ని రోజులు గడిపి వద్దామా అడిగాడు. శ్రీకృష్ణుడు అంగీకరించడంతో అందరూ వన ప్రాంతాలకు వెళ్లారు. వారిద్దరూ విహరిస్తున్న సమయంలో అగ్నిదేవుడు బ్రాహ్మణ వేషంలో అక్కడికి వచ్చాడు. కృష్ణార్జునులు అర్ఘ్యపాద్యాలు ఇచ్చి సత్కరించిన పిమ్మట అతడు, అయ్యా, బాగా ఆకలి వేస్తుంది, తమరు భోజనం పెట్టగలరా అడిగాడు. అందుకు వారు, విప్రోత్తమ, మీకు ఏది ఇష్టమో చెప్పండి, పెడతాము అన్నారు. అగ్నిదేవుడు నిజస్వరూపం చూపి, కృష్ణార్జునులారా, నేను అగ్నిదేవుడిని, నేను ఖాండవ వనాన్ని దహించాలి, అందుకు ఇంద్రుడు అడ్డుపడుతున్నాడు. ఇంద్రుడు మిత్రుడు ఆ వనంలో ఉండటమే అందుకు కారణం. ఇంద్రుడు చేసే ఆటంకం తొలగిస్తే నేను ఖాండవ వనాన్ని నిరాటంకంగా భుజిస్తాను అని అన్నాడు. అర్జునుడు అగ్నిదేవునితో, అయ్యా, నీకు ఖాండవ వనాన్ని దహించాలన్న కోరిక ఎందుకు కలిగింది అని అడిగాడు. అందుకు అగ్నిదేవుడు అర్జునితో, శ్వేతకి అనే రాజర్షి వంద సంవత్సరాల కాల సత్రయ యాగం చేసి సంకల్పించాడు. అంత దీర్ఘకాలం జరపడానికి ఏ ఋత్విక్కు ఒప్పుకోలేదు. శ్వేతకి ఈశ్వరుని కొరకు ఘోరంగా తపస్సు చేసి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకున్నాడు. దేవా, నేను నూరు సంవత్సరాల కాలం చేయ సంకల్పించిన సత్రయాగానికి నువ్వు ఋత్విక్కుగా ఉండాలి అని కోరుకున్నాడు. అందుకు ఈశ్వరుడు, శ్వేతకి, యజ్ఞాలు చేయవలసిన బాధ్యత బ్రాహ్మణులది, అందుకని నీకు దుర్వాసుని యాజ్ఞికునిగా నియమిస్తున్నాను. నీవు నూరు సంవత్సరాలు ఎడతెరగని నేతిదారతో యజ్ఞం చేసి అగ్నిదేవుణ్ణి తృప్తిపరచుము అని చెప్పి అంతరార్థనం అయ్యాడు. ఆ ప్రకారం శ్వేతకి చేత నూరు సంవత్సరాలు నిరాఘాటముగా జరిగిన సత్రయాగంలో త్రాగిన నెయ్యి నాకు అజీర్ణ వ్యాధిని ఇచ్చింది. ఖాండవ వనంలో ఉన్న ఔషధములను దహిస్తే కాని ఈ వ్యాధి తగ్గదు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అందుకని ఖాండవ వనాన్ని దహించాలని అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు అర్జునుడు, అగ్నిదేవా, నీకు నేను సహాయం చెయ్యాలంటే మాకు ఆయుధాలు కావాలి కదా, నా వద్ద ప్రస్తుతం ఆయుధాలు లేవు అన్నాడు. అగ్నిదేవుడు, అర్జున, నీకు ఆ చింత వలదు, నీకు కావలసిన ఆయుధాలు నేను సమకూరుస్తాను అని వెంటనే అగ్నిదేవుడు వరుణుని స్మరించగానే వారి ముందు వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అగ్నిదేవుడు, వరుణదేవా, నీకు బ్రహ్మదేవుడు ఇచ్చిన ధనస్సు, అమ్ముల పొది, రథం అర్జునునికి ఇచ్చి చక్రాన్ని, గదని శ్రీకృష్ణుడికి ఇవ్వు అన్నాడు. వరుణుడు గాండీవమనే ధనస్సును, అక్షయ తునీరాన్ని, కపిధ్వజంతో కూడిన రథాన్ని అర్జునకు ఇచ్చాడు. అలాగే సుదర్శనం అనే చక్రాయుధాన్ని, కౌమోదికి అనే గదను శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ ఆయుధాల సహాయంతో రక్షించమని చెప్పి వారి వద్ద అభయం తీసుకుని రెట్టించిన ఉత్సాహంతో ఖాండవ వనాన్ని దహించడం మొదలుపెట్టాడు.